గత వైకాపా ప్రభుత్వంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగితే నేటి కూటమి ప్రభుత్వ హయాంలో తిరిగి శెట్టిబలిజ సామాజిక వర్గానికి పూర్వ వైభవం వస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. తాళ్లరేవు మండలం తాళ్లరేవులో శెట్టిబలిజ సామాజిక వర్గం ఆధ్వర్యంలో ప్రజా ప్రతినిధులకు జరిగిన సన్మాన కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా శెట్టిబలిజ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం శెట్టిబలిజ సామాజిక వర్గ ప్రతినిధులతో పాటు మండలంలోని వివిధ తరగతుల ప్రజల నాయకులను ఘనంగా సత్కరించారు. సంఘం డిమాండ్ మేరకు మండలంలో శెట్టిబలిజ సామాజిక వర్గ భవనాన్ని నిర్మాణం చేయడానికి కృషి చేస్తామని నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, ఎంపీపీ రాయుడు సునీత, నాయకులు టేకిమూడి లక్ష్మణరావు, గంజా సూరిబాబు, పిల్లి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
అలంకరించి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి. స్టేజ్ మీద ఉన్నటువంటి అదేవిధంగా సెల్లి వివేకానంద గారిని పూలాలంకరణ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా నాగేశ్వరరావు గారిని మన పాద అలంకరించి పూలమాలను వేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇప్పుడు కనీ విని ఎరగనట్టు శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్లారు. దానికి ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా శెట్టిబలిజ సంఘాన్ని తొంగలోకి తొక్కింది. అవునంటారా కాదంటారా? ముఖ్యంగా కళ్ళు గీత కార్మికులకి చాలా చిన్న చూపు చూసింది. ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఇవ్వను. అలాగే శెట్టిబలిజ కార్పొరేషన్ ఎత్తి డబ్బీ కార్పొరేషన్ ఒక కులవృద్ధుడు 90 ఏళ్ళు ఆయన తీసుకుని వచ్చి అక్కడ పెట్టారు. కనీసం ఒక్క రూపాయి కూడా వేయను అయిన. అలాగే ఎక్కడా కూడా ఇక్కడ ముమ్మిడివరం, అలాగే తాళ్ళరేవు మండలం శెట్టిబలిజ సంఘీయులకి ఎలా అయితే కమ్యూనిటీ హాల్ లేదో అమలాపురానికి కూడా లేదు. మొత్తం అమలాపురం కాన్స్టిట్యున్సీకే లేదు హెడ్ క్వార్టర్స్. మరి ఖచ్చితంగా నేనైతే ఒక విషయం చెప్పగలను, ఈ సంవత్సరం లోపే బుచ్చిరాజు గారు ఆధ్వర్యంలో మన శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ తాళ్ళరేవు మండలంలో ఖచ్చితంగా వెలుగు చూస్తారు. నా సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. ఆల్రెడీ మీరు చెప్పిన వెంటనే కూడా బుచ్చిరాజు గారు అక్కడ కూర్చుని ఎక్కడ ఇవ్వాలి ఏమి ఇవ్వాలి కూడా ఆలోచించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా గెలుపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ఇటు తాళ్ళరేవు మండలం శెట్టిబలిజ సంఘం ఏర్పాటు చేసినప్పటికీ అన్ని కులాల వారు, అన్ని పార్టీలు అంటే జనసేన, టీడీపీ, బీజేపీ వారు కూడా ఇక్కడికి వచ్చారు. మా గెలుపుకి కృషి చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.